నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. ఈరోజు వీడియో ఏంటంటే నా ఫేవరెట్ చుక్కకూర ఫ్రై చేస్తున్నా. ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. ఉల్లిగడ్డలైనా కొంచెం పసుపు, పచ్చిమిర్చి వేసిన అనమాట. పచ్చిమిర్చి చుక్కకూరలో వేసిన, అన్నం రెడీ అయిపోయింది. చుక్కకూర వేసి ఉల్లిగడ్డ ఎర్రగా అయినాక కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి చుక్కకూర వేసేసిన. చుక్కకూర వెంబడి పచ్చిమిర్చిలు కట్ చేసి వేసేసుకున్న. తొందరగానే ఉడికిపోతుంది చుక్కకూర ఫ్రై. టమాటా వేయద్దు, టమాటా వేసినాం అనుకో కూర తీయగా అవుతుంది, చుక్కకూర టేస్ట్ పోతుంది, నాకు నచ్చదు. అందుకే ఇట్లా చేసుకున్న. లాస్ట్ కొత్తిమీర వేసేసి దింపేసుకోవడమే. ఇంట్లో టిఫిన్ చేసుకోవడానికి ఏం లేవు టిఫిన్ తినడానికి. అయితే బేసన్ ఉంది అనేసి బేసన్ చీలలు చేస్తున్నా. కొంచెం బేసన్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పెంక మీద ఇదేమంటే ఫార్మట్ చేసే అవసరం లేదు, అప్పటిదప్పుడే కలిపి వేసేసుకోవచ్చు. ఇక కొంచెం ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకుంటే డైరెక్ట్ తినొచ్చు అనమాట. ఇక ఏ సాసులు చట్నీలు అవసరం ఉండదు దీనికి. చట్నీతో తింటే అంత టేస్ట్ రాదు, పెరుగుతో తినొచ్చు, బాగుంటుంది. ఇంకా పెరుగు టమాటా సాస్తో కూడా తినొచ్చు, బాగుంటుంది. ఈ సాసు ఏమో వేరే సాస్ ఉంది ఇది, దీంతో కూడా బాగుంది, బాగున్నాయి అనుకోండి. కానీ టమాటా కెచప్ దానితో తింటే సూపర్ ఉంటుంది. ఉత్తగా కూడా తినొచ్చు, ఎందుకంటే పైన కారం కొంచెం ఉప్పు వేసిన ఉత్తిగా కూడా తినొచ్చు. మా టోపీ కూడా తింటుంది, కింద టెంప్ట్ అయింది ఆమె, అడుగుతుంది నేను కూడా తింటా ఇయ్యి అనేసి. చూసినారా మా టోపీ కూడా తింటుంది. బేసన్ చీలలు అంటే ఆమెకు కూడా ఇష్టం అన్నమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టం బేసన్ చీలలు అంటే. ఇంట్లో ఏమి టిఫిన్లు లేవు, ఏం చేసుకోలేదంటే ఇవి చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా, అప్పటికప్పుడే కలిపి వేసేసుకోవచ్చు. ఉంటే ఇంకా ఫార్మట్ చేసే అవసరం ఉండదు, తొందరగా కూడా అయిపోతుంది, మంచిగా కూడా ఉంటాయి, టేస్టీ ఉంటుంది. టేస్టీ టేస్టీ బేసన్ చీలలు బాగుంటాయి, ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో, సూపర్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అందరికీ.